ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఈ వీడియో ద్వారా మీ ముందుకు మరికొన్ని విషయాలు మీతో పంచుకోవడం కోసం నేను వచ్చానన్నమాట. మొదటి విషయం ఏంటంటే, మరి ఇస్లాం మధ్య పరిచర్య విషయంలో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇష్టపడుతున్నాను. మరి ఈ పరిచర్య విషయంలో కొంతమంది ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్న ఇస్లామిక్ సోదరులు ఉన్నారో వారిలో ఒక్కరు మాత్రమే స్పందిస్తూ ఉంటారన్నమాట ఎక్కువగా. అయితే చాలామంది చూస్తున్నారన్న సంగతి నాకు తెలుసు. అయితే కొంతమంది దీన్ని ఎలా తీసుకుంటున్నారు అంటే, నేను ఇస్లాం ప్రజల మధ్యకు వెళ్ళి గనక సువార్త గనక ప్రకటించినట్టయితే వాళ్ళని ఏదో చేసేస్తారు అనే విధంగా నన్ను భయపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. వెళ్ళు వెళ్ళు చూద్దాం అన్నట్టు. సో సహోదరా, నేను నీకు చెప్పేది ఏంటి అంటే, మీలో ఎంతమంది ఇస్లాం సోదరులు చూస్తున్నారో నాకు తెలీదు. నేను ఇప్పటి వరకు వెళ్ళిన విధానం వేరు, ఇప్పుడు వెళ్ళే విధానం వేరు. నేను మీది తప్పు మాది కరెక్టు అని చెప్పే ఉద్దేశం నాది కాదు. యేసుక్రీస్తు వారు మాత్రమే నిజమైన లోక రక్షకుడు అని చెప్పడమే నా ప్రధానమైన లక్ష్యం. సో నేను ఒక స్నేహితుడిగా, సన్నిహితుడిగా నా యొక్క అనుభవాలను నేను గ్రహించింది నేను వారితో పంచుకుంటాను. దీనికి కూడా ఇస్లాం వారు ఏదో చేసేస్తారు, ఏదో పొడి చేస్తారు, అది ఇది చేస్తారని చెప్పేసి మీలాంటి వాళ్ళు భయపెట్టినంత మాత్రాన భయపడ్డానికి కాదు. ఇక్కడ ప్రభువారు నన్ను రక్షించుకుంది. ఓకే, ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా నేను ఆ పని చేసి తీరుతాను. కొంతమంది మన హిందూ మతోన్మాదులు, వాళ్ళు హిందువులు కాదు, హిందూ మతంలో ఉన్న మతోన్మాదులు, ఏదో పాత బస్తీకి వచ్చి సువార్త ప్రకటించరా అంట. నీ పాత బస్తీకి వచ్చి సువార్త ప్రకటించడం కాదు, ఇంతకుముందు లైవ్ పెట్టి మరీ మేము ఆ ఏరియాలో సువార్త పరిచర్య చేశాం. బహుశా నీకు తెలియకపోతే తెలుసుకో. అదేదో పెద్ద వింతలాగా విచిత్రంలాగా నువ్వు అనుకుంటున్నావు. హిందూ మతోన్మాదులు కానీ కొంతమంది అతి తెలివితేటలు ఉపయోగించి ఏదో ఇస్లాం వారు పొడి చేస్తారు వేరే వారి గురించి ప్రకటిస్తే, లేదంటే క్రీస్తుని గురించి వాళ్ళ మధ్యలో ప్రకటిస్తే అన్నట్టు క్రియేట్ చేస్తున్నారు. సరే, ఒకవేళ కొట్టేవాళ్ళు ఉన్నారనుకుందాం, లేదంటే పొడిచే వాళ్ళు ఉన్నారనుకుందాం. నేను అనుకుంటున్నాను భారతీయ ఇస్లాం సోదరులు కాస్త సంస్కారం కలిగి ముందు భారతదేశంలో ఉన్న ఆ యొక్క ఐక్యత అనేది వారిలో ఉందని నేను నమ్ముతాను. కాబట్టి నాకు ఈ రాజ్యాంగం ఇచ్చిన యొక్క హక్కు ప్రకారం నేను స్వేచ్ఛగా వారి మధ్యలో ప్రకటించి తీరుతాను. వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది వేరే విషయం. అంతేకాని భయపడుతూ, ముఖ్యంగా హిందూ మతంలో ఉన్న మతోన్మాదులకు చెప్తున్నా నేను, భయపడిపోతున్నానని చెప్పి అనుకోమాకండి. నా ప్రాంతంలో లేదంటే నేను వెళ్తున్న ఏరియాలో నేను ఎటువంటి పరిచర్య చేస్తానో ఖచ్చితంగా మీరు చూద్దురు. విజయవాడ నుంచి నేను పాత బస్తీకి వచ్చి నేను అక్కడ ఇస్లాం మధ్య ప్రకటన చేయాలా? ఇక నాకేం పని బాట లేదు అంత దూరం వచ్చి పరిచర్య చేయడానికి. హైదరాబాద్లో, తెలంగాణ ప్రాంతంలో చాలామంది ఉన్నారు ఇస్లాం మధ్య పరిచర్య చేసేవాళ్ళు. ఓకే, అంతేగాని మీరేదో భయపెట్టినంత మాత్రాన భయపడిపోవడానికి నేను పిల్లోడిని అనుకున్నారా? అసలుకే యేసుక్రీస్తు చేత నేను రక్షింపబడిన వాడిని. Okay, right. ఈ విషయం ఎప్పటికప్పుడు అప్డేట్స్ నేను మీకు ఇస్తాను. మరొక ప్రత్యేకమైన నేను ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటంటే మీ మధ్యలో అడిగేది, ఈ పరిచర్యలో చాలా నాకు అర్థమైంది ఏంటంటే, దేవుని చేత ఏర్పాటు చేయబడి నేను పరిచర్యలోకి వెళ్ళడము, నా అంతటి నేను వెళ్ళడము ఒక ఎత్తు అయితే, ఆర్థిక సంబంధమైన పరిస్థితులు మరొక ఎత్తు. సో మీలో చాలామంది పాస్టర్స్ స్పందిస్తున్నారు, మరి చాలామంది సహోదరులు కూడా మరి స్పందిస్తున్నందుకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా దయచేసి మీరు ఈ యొక్క ఆర్థిక స్థితిగతుల విషయంలో ఖచ్చితంగా ప్రభువారు మిమ్మల్ని ప్రేరేపిస్తే నాకు సపోర్ట్ చేయండి. మీకు కనిపించే గూగుల్ పే, ఫోన్పే ద్వారా మీరు మీ యొక్క సహకారాన్ని నాకు పంపించవచ్చు. ఎప్పటికప్పుడు నా పరిచర్య విధి విధానాల గురించి అప్డేట్స్ అనేవి నేను మీకు తెలియజేస్తూనే ఉంటాను. రైట్. మరొక విషయం ఏంటి అంటే, మరి ఈ యొక్క నూతన పరిచర్య విభాగం గురించి మరి వాదోపవాదాల ద్వారా ఒక సహోదరుణ్ణి, లేదంటే ముఖ్యంగా మన ఇస్లాం కానీ ఆ ప్రాంతంలో హిందువులు కూడా చాలామంది ఉన్నారు, ఎవరైనా సరే ఒక ఆత్మను రక్షించడం అనేది జరగని పని. బలపరచొచ్చు, అనేక మంది క్రైస్తవులను బలపరచొచ్చు అన్న విషయం నా జీవితంలో ఎన్నో సాక్ష్యాలు నేను చూశాను. కానీ ఒక వ్యక్తిని, ఒక ఆత్మను వాదోపవాదాల ద్వారా రక్షణ మార్గంలోకి నడిపించడం అనేది నేను చాలా రేరుగా చూశాను అన్నమాట. సో ఒక వ్యక్తిని వాదోపవాదాల ద్వారా కాకుండా ప్రార్థన ద్వారా, నూతన అభిషేకము ద్వారా, అద్భుతాల ద్వారా ఖచ్చితంగా మనము క్రీస్తు వైపు రాబట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి మనము ప్రభువునందు విశ్వాసము మరింతగా పెంపొందించుకోవడం కోసం ప్రత్యేకంగా ఆయనతో సంబంధం కలిగి ఉండాలి. ఆయన నూతన అభిషేకం పొందుకోవడం కోసం మరి నేను నిన్నటి దినా నుంచి మరి ప్రత్యేకంగా నేను ఫాస్టింగ్ ప్రేయర్స్ అనేవి నేను స్టార్ట్ చేశాను. ఈ యొక్క 40 దినాలు కూడా నేను వ్యక్తిగతంగా కేవలం పరిచర్య కోసం మాత్రమే ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో నేను పాల్గొనటం అనేది జరుగుతుంది. కాబట్టి నా కొరకు ప్రార్థన చేయండి. ఖచ్చితంగా నూతన ఉజ్జీవంతో నూతన అభిషేకము దేవుని యొద్ద నేను పొందుకొని దేవునితో మరింతగా అంటు కట్టబడి తద్వారా దేవుని యొక్క కార్యములు ఆ యొక్క ప్రజల మధ్య జరగడానికి సహాయంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా నా కొరకు ప్రార్థన చేస్తారు నేను నమ్ముతున్నాను. రైట్. మరొక విషయం ఏంటంటే, దేవుని యొక్క మహాకృపను బట్టి నేను ఒక 10 సంవత్సరాల నుంచి ఒక బైబిల్ వాడుతున్నాను. ఈ బైబిల్ దాదాపు నేను 10 సంవత్సరాల నుంచి వాడుతున్నాను కరెక్ట్గా. 2014 నుంచి 2024 వరకు 10 ఏళ్ళు. నేను మొట్టమొదటిగా బైబిల్ కాలేజ్ జాయిన్ అయిన తర్వాత నుంచి, అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా. సో ఈ 10 ఏళ్ల పాటు ఈ మధ్యలో 2 బైబిల్స్ కొన్నా కానీ ఆ ఫాంట్ అనేది డిఫరెంట్గా ఉండడం వల్ల కొంతమందికి లేని వాళ్ళకి వాటికి ఇచ్చేసాను. కానీ నేను ఆశపడిన బైబిల్ నేను చాలా కాలం కొనుక్కోలేకపోయాను. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మరి బహుమానంగా ఈ బైబిల్ని ఆయన ఇచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఇది కొంచెం పెద్ద బైబిల్ లాగా ఉంటుంది, చాలా పెద్దది. ఇది పట్టుకొని నడవడానికే కానీ, ఇది పట్టుకొని బోధించడానికే కానీ, లేదంటే ఒక రకమైన షై ఫీలింగ్ ఏమో చాలామందిని చూశాను. నాకు కూడా కొంత అనీజీగా ఉండేది. కానీ ఇప్పుడు ఈ బైబిల్లో నేను చాలా ఈ 10 సంవత్సరాలుగా నేను ఎన్నో స్టడీస్ దీంట్లో చేశాను అనమాట. ఇది మరి పాతదైపోతుంది కాబట్టి పేజీలు కూడా పాడైపోతున్నాయి కాబట్టి మరి నేను వాడే విధానం ఆ విధంగా ఉంటుంది అనమాట. సో దేవుడు నాకు మరొక నూతనమైన బైబిల్ ఇచ్చాడు. సో ఇది నేను ఏదైతే ఫాంట్లో వాడుతూ ఉంటానో అదే ఫాంట్ అనమాట. సో నూతన రీసెర్చ్ అనమాట. ఇది ఇస్లామిక్ సోదరులకైనా మాత్రమే కాదు, బైబిల్ మీద మరింతగా లోతైన పట్టు సంపాదించడం కోసం ఈ బైబిల్ నేను వాడదాం అనుకుంటున్నాను. దేవుడు నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. సో నా కొరకు ప్రార్థన చేయండి. ఖచ్చితంగా మీ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. మీరు కొంతమంది డిసప్పాయింట్ అయ్యి ఉండొచ్చు, BHARAT PRAKSHAL brother మరి డిబేట్స్ మానేశాడు, మరి కౌంటర్లు మానేశాడని. ప్రభు వారి చిత్తం ప్రకారం మనం ముందుకు సాగాలి, మన ఇష్ట ప్రకారం కాదు. ఇది మాత్రం నేను పక్కాగా చెప్తున్నా. సో సాధ్యమైనంత వరకు ఎవరైనా సరే మతోన్మాదులు క్రొత్తగా, అంటే అన్ని పాతవే, కొత్తవేమి లేవు. క్రొత్తగా కనుక ఏదన్నా కోణంలో కనుక బైబిల్ని విమర్శించినా, లేదంటే ఏదన్నా తప్పుడు ప్రచారాలు చేసినా ఖచ్చితంగా ప్రేమపూర్వకమైన వాక్యాధారమైన జవాబు నేను ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను. కానీ వారికి సంబంధించిన వాటి విషయము, వాళ్ళ దేవుళ్ళ గురించి కానీ వాళ్ళ గ్రంథాల గురించి కానీ విమర్శనాత్మకమైన కోణములో వారికి గడ్డి పెట్టే పనులు మాత్రం నేను చేయను. ఎందుకంటే ఆ మతభేదాల విషయంలో 1-2 మార్లు చెప్పేసి వదిలేయాలి. అంతేగాని వాడు డబ్బు కోసము కావాలని దేవుణ్ణి దూషిస్తూ ఇలా వక్రీకరించి బైబిల్ గురించి మాట్లాడుతున్నానని తెలిసిన వాడికి మనం ఎంత సత్యము చెప్పినా ఉపయోగం లేదు. ఎందుకంటే వాడికి కావాల్సిన డబ్బు కదా. ఆ డబ్బు కోసమే వాడు బతుకుతున్నప్పుడు మనం చెప్పడం వల్ల ఉపయోగం ఏంటి? ఎన్నిసార్లు చెబుతాం? ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 10 సార్లు, 15 సార్లు. కొన్ని పదుల మంది మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా, కొన్ని పదుల మంది యూట్యూబ్ ద్వారా అనేక మంది సోదరులు కౌంటర్స్ చేస్తూ సత్యాన్ని ప్రకటిస్తుంటే అయినప్పటికీ వాడు మారు మనసు పొందడం లేదంటారా? వాడికి కావాల్సింది డబ్బు. కాబట్టి మేము అలా రెచ్చిపోయే వీడియోలు చేయడం వల్ల, మీరు వాటిని షేర్లు కొట్టుకోవడం వల్ల యూట్యూబ్లో ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతుంది తప్ప ఆత్మల రక్షణ అనేది జరగడం లేదు. సో నూతనంగా వచ్చేవాళ్ళు ఎవరైనా సరే మీరు ప్రభువారు ప్రేరేపించిన విధంగా మీరు ఖచ్చితంగా ఎవరికైనా జవాబులు ఇవ్వచ్చు. కానీ రాను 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 మన యొక్క ఆలోచన విధానంలో దేవుడు మార్పు తీసుకొస్తాడు. ఖచ్చితంగా ఆత్మలను రక్షించాలి, శిష్యులను తయారు చేయాలి. ఇదే మన యొక్క ప్రధానమైన లక్ష్యము, శిష్యులను తయారు చేయుట, అంతే. సో నేను అప్డేట్ అయ్యానన్నమాట. ప్రభువారు నా పోస్ట్ మార్చారు. నూతనంగా ఎవరు వచ్చినా సరే వారందరూ ఖచ్చితంగా నా సపోర్ట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా నా కొరకు ప్రార్థన చేస్తారని నేను నమ్ముతున్నాను. మీ యొక్క సహకారాలు, సలహాలు మరి నాకు ఇస్తారని నేను నమ్ముతున్నాను. మర్చిపోకమాకండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు ఖచ్చితంగా నాకు తెలియజేయండి. ఈ ఫాస్టింగ్ ప్రేయర్స్లో నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీరు కూడా నా కొరకు.